ఈరోజు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చామండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ శారీస్. జిమ్మిచ్చు శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్లో ఇవ్వటం జరిగింది. శారీ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. శారీకి ఇలా లేస్ ఇవ్వటం జరిగింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగా స్టోన్ వర్క్ ఇవ్వటం జరిగింది. శారీ అంతా సూపర్గా ఉంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేసి కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లెవెండో కలర్ అండి. లెవెండో కలర్కి లైట్ లెవెండో కలర్ శారీ వచ్చేసేమో లైట్ లెవెండో కలర్, బ్లౌజ్ వచ్చేమో థిక్ కలర్లో ఇవ్వటం జరిగింది. డిఫరెంట్గా కాంట్రాస్ట్ మోడల్లో ఇవ్వటం జరిగింది. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ బాగుందండి, సూపర్గా ఉంది ఫినిషింగ్ వర్క్ అయితే. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది లావెండర్ కలర్లో కూడా పింక్ షేడ్ ఇవ్వటం జరిగింది. దీనికి పింక్ షేడ్ ఇవ్వటం జరిగిందండి. బ్లౌజ్ ఇలాగ లెవెన్ పింక్ లావెండర్ కలర్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయటం జరిగింది. బ్లౌజ్ క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది అసలుకి. నాకు తెలిసి మీ మీలో చాలామంది ఈ శారీస్ని థౌజండ్ కూడా కొన్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మన దగ్గర తక్కువ బడ్జెట్లోనండి. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ అండి. పింక్ శారీకి ఇలా లేస్ ఇవ్వటం జరిగింది. బ్లౌజ్ ఏమో వైన్ కలర్లో ఇవ్వటం జరిగిందండి. సూపర్ క్వాలిటీ, సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూద్దాము. యాష్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఏమో బ్లూ కలర్లో ఇవ్వటం జరిగింది. బ్లౌజ్ కూడా కట్ వర్క్ ఇవ్వటం జరిగిందండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ కలర్ చూద్దామండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ కలరు పిస్తా గ్రీన్ కలరు, బ్లౌజ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది. చాలా స్మూత్గా ఉందండి. ఎవరైనా సరే ఈ శారీస్ కట్టుకుంటే మిమ్మల్ని చూస్తే వావ్ అనాల్సిందే, అంత బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ అండి, ఆనియన్ పింక్ కలర్ శారీ అండి. చూడండి, శారీని అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లేస్ కానీ ఫ్యాబ్రిక్ కానీ షైనింగ్ కానీ శారీ అంతా సూపర్ షైనింగ్ అయితే ఉంది. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. Bye friend.